శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ముప్పైవ తారీఖు మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలించినప్పుడు మిథున రాశి వారికి రాశి అందే గురుగ్రహ సంచారం, చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారం, అలాగే దశమంలో శని. అంటే ఇది మనం ఎందుకు చెప్పుకున్నామంటే ఇంచుమించుగా ఈ మూడు కేంద్రాల్లో ఉన్నటువంటి గ్రహాలు ఒకదానికి ఒకదానికి కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. సాధారణంగా ఈ దిశోభావ రాశులైనటువంటి ఈ కన్య, మిథునం, ధనుస్సు, మీనరాశుల్లో ఏ గ్రహం వచ్చినప్పుడు కూడా పరస్పరం మిగతా రాశుల మీద వీటి యొక్క ప్రభావం ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం గురువు గురించి పరిశీలించినప్పుడు గురువు ప్రస్తుతం స్వక్షేత్రంలో సంచరించడం వల్ల వ్యక్తిగతంగా తానున్న ఫలితాలు, అలాగే సప్తమ భావ ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ వివాహానికి సంబంధించినవి, విదేశ ప్రయాణానికి సంబంధించినవి, ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో జాతకుడు చాలా పట్టు సాధించడం జరుగుతూ ఉంటుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకునికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. బంధువులు, మిత్రులు చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అటు దైనందిన జీవితంలో క్రమశిక్షణతో చాలా బాధ్యతగా ఆధ్యాత్మికంగా మెలగడం జరుగుతూ ఉంటుంది. కుజుడి యొక్క స్థితి ఎస్పెషల్లీ ఏదైనా స్థిరాస్తి కొనాలనే మీ ఆలోచన చాలా వరకు నెరవేరుతుంది. గతంలో భూములపై, స్థిరాస్తులపై ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవి సంపూర్ణంగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆస్తి సంబంధించిన విషయాల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా చాలా వరకు పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు దశమ స్థానాన్ని వీక్షించడం, అక్కడ ఉన్నటువంటి శని వక్రగమనం, ఇవన్నీ కూడా ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు చాలా ఇబ్బందిని కలగజేయడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగం మారాలనే మీ ఆలోచన కొంతకాలం పాటు వాయిదా వేసుకోవడం మంచిది. ఇప్పుడు ఎలాగైనా వృత్తిలో కొన్ని ఇబ్బందులు, చికాకులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం వల్ల పెద్దగా కలిసి రావడం అయితే ఏమీ జరగదు. అంటే ఇప్పుడు శని వక్రించున్నప్పుడు ఏముందంటే ఒక నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేస్తే మళ్ళీ శని నాలుగు నెలలు పోయాక డైరెక్ట్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఉద్యోగం మారడం ఇలాంటి ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం శని కారకత్వాలైనటువంటి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఏదైనా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ఏదైనా కొంత జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ రాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి రెండు శుభగ్రహాలు యాక్చువల్గా చతుర్థాధిపతి బుధుడు ధనస్థాన సంచారం వల్ల మాతృవర్గీయుల నుంచి మీకు సౌకర్యం కలుగుతుంది, ఆర్థిక పరమైనటువంటి సహకారం కలుగుతుంది. కుటుంబ సంబంధించిన విషయాల్లో మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో, భూములు కొనే విషయంలో కూడా ధన సహకారం కానీ, సమయానికి ధనం రావడం కానీ జరిగే అవకాశం ఉంది. వాటిపైన ఆదాయం కూడా మీకు చాలా వరకు లభించే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ శుక్రుడు, పంచమాధిపతి శుక్రుడు రాశ్యాధిపతి బుధుడితో కలిసి ఉండడం, ఇవన్నీ కూడా కొత్త పరిచయాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ అప్పుడప్పుడే యవ్వనంలోకి అడుగు పెడుతున్న వాళ్ళు, ఉద్యోగంలో చేరిన వాళ్ళకి కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల అది కొద్ది రోజుల్లో ప్రేమగా మారడం కానీ, పరస్పరం ఒకరి మనసు ఒకరు తెలుసుకొని ఏదైనా ఒక స్నేహభావంతో మెలగడానికి, ఫ్యూచర్లో వివాహం చేసుకోవడానికి కొన్ని కొత్త పరిచయాలు ఈ సమయంలో మీకు ఏర్పడే అవకాశం ఉంది. బట్ అది దానివల్ల పెద్దగా వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కామన్గా జరిగే విషయం కాబట్టి దాన్ని పెద్దగా సీరియస్గా కూడా తీసుకోక్కర్లేదు. ఎందుకంటే ఈ శుక్ర బుధులు కలిసినప్పుడు మంచి వారితో పరిచయం కలుగుతుంది, దాన్ని కుటుంబ సభ్యులు కూడా అంగీకరించడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు సప్తమాధిపతిగా ఉన్నటువంటి గురువు రాశి అందే సంచరించడం వల్ల ఏదో ఒక స్నేహాన్నో ఏదో ఒక పరిచయాన్నో మీరు కూడా కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చాలా వరకు చేస్తూ ఉంటారు కొంతమంది. ఆల్రెడీ వివాహ ప్రయత్నాలు, వివాహం అయిన వారు వారు ఇంకా కొద్దిగా అన్యోన్యంగా ఉండడానికి కానీ సరైనటువంటి సమయంగా మనకి తెలుసుకోవచ్చు. బట్ ఏదైనా ఈ మిథున రాశి వారికి ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది. అటు ధనస్థానం బాగుంది, లాభాధిపతి కుజుడు చతుర్థంలో చక్కగా భూములు స్థిరాస్తుల మీద ఆదాయం పెట్టడం జరుగుతుంది. తల్లి సంబంధించిన బంధువుల యొక్క సహకారం పెరుగుతుంది. ముఖ్యంగా భాగ్యంలో రాహు అటు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈజీగా ధనం సంపాదించే మార్గాలు కూడా అన్వేషించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మిథున రాశి వారికి ఏ నిర్ణయం తీసుకున్నా అది ఆధ్యాత్మికంగా చాలా నిజాయితీగా మన సాంప్రదాయానికి అనుగుణంగా ఉంటుంది కాబట్టి వారు చేసే ఇటువంటి ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. వీళ్ళు వెళ్ళే మార్గాన్ని బట్టే వీళ్ళ యొక్క విజయం, సక్సెస్ కూడా ఆధారపడి ఉంటుంది. ఎవరైతే జ్యోతిష శాస్త్రాన్ని సంపూర్ణంగా నమ్ముతారో, అలాగే మీరు ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు చెప్పిన విధంగా మీ జాతకంలో ఉన్నటువంటి పరిహారాలు తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ఫలితం మీకు తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ పరిహారాల్లో కూడా ఎవరికి వారు స్వయంగా చేసుకున్న ఫలితాలే శీఘ్ర ఫలితాన్ని, మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ధనాన్ని వెచ్చించి ఇతరుల చేత చేయించే ఈ పరిహారాలు అంత తొందరగా రావడం అయితే జరగదు. బట్ ఈ సమయంలో మనకి ఈ వారంలో ఈ వినాయక చవితి అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతీ నెల వస్తున్నటువంటి సంకటహర చతుర్థి కన్నా ఇప్పుడు వచ్చినటువంటి వినాయక చవితి అన్నది చాలా వరకు ఈ సంవత్సరంలో ఈ వినాయక చవితి పండగ రోజు ఇది ఎక్కువగా విద్యార్థులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. ఈ విద్యార్థులు ఎవరైతే విద్యలో వెనకబడి ఉంటారో, వారు అనుకున్నటువంటి సాధించలేకపోతున్నారు అనుకున్న వాళ్ళు, అంటే విద్య అన్నది కేవలం కాలేజీకి వెళ్ళి చదువుకునే విద్యే కాకుండా ఏ శాస్త్రమైనా, ఏ విద్య అయినా, ఏ వ్యాపారం అయినా ఇవన్నీ కూడా విద్యకు సంబంధించినవే, నాలెడ్జ్ పెంచుకోవడానికి కారణమవుతూ ఉంటాయి. మరి ఈ కారణం వల్ల కంపల్సరిగా ఈ వినాయక చవితి ఎక్కడైతే ప్రారంభమవుతుందో, మరి అంటే ప్రతి ఒక్కరూ గృహంలో కూడా ఏ పండగ జరిపించుకున్నా జరిపించకపోయినా వినాయక చవితి అన్నది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. సరే, వినాయకుడిని పెట్టుకోవడం అంటే ఇరవై ఒక్క రకాల ఈ పత్రులతో, ఈ దళాలతో వాటితో పూజించడం అన్నది ఆనవాయిగా ఉంటుంది. సో ఎవరికి దొరికినా దొరకకపోయినా దొరికిన వాటితో సంతృప్తికరంగా పూజ చేసుకోవడం వల్ల అంటే మనకి ఏదైతే ప్రధానంగా విద్యార్థులైతే వారి యొక్క పుస్తకాలు, వ్యాపారస్తులైతే వారి అకౌంట్ బుక్స్, ఎవరు సాధనం వారిది, ఎవరు వృత్తి వారిది, దానికి సంబంధించింది అక్కడ పెట్టడం, ఆ దేవుడి దగ్గర ఆ రోజంతా ఉంచి దాని తర్వాత ఈ పూజ పూర్తయిన తర్వాత మళ్ళా వాయి ఉపయోగించుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా రేపు మనకి ఈ వారంలో వస్తున్నటువంటి వినాయక చవితి ప్రతి ఒక్కరూ చేసుకోవడం వల్ల కంపల్సరిగా కేతుగ్రహ ప్రభావం నుంచి, శనిగ్రహ ప్రభావం నుంచి బయటపడి తొందరగా అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఎవరి జాతకంలో ప్రస్తుతం ఏలినాడు శని, జన్మ శని, అష్టమ శని జరుగుతుందో, అలాగే కేతువు వివిధ భావాల్లో అంటే దశ అంతర్దశ రూపంలో కానీ రాహు యొక్క ప్రభావం నుంచి కానీ బయటపడాలనుకున్నవారు కంపల్సరిగా వినాయక చవితి కంప్లీట్గా చేసుకొని దానికి సంబంధించినటువంటి కథలు అవి విని సాయంకాలం మరి చవితి చంద్రుడిని చూడకుండా జాగ్రత్త పడితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు సక్సెస్ఫుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.